బాలుకి పోలీసులు ఫోన్ చేయడంతో బయటపడ్డ రోహిణి బండారం, రోహిణి చెంప పగలగొట్టిన సుశీల, రోహిణిని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమన్న ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇంకా మీనా బాలు ఆశీర్వాదం తీసేసుకున్నాక రండి టిఫిన్ చేద్దామని చెప్పి ఇంకా టిఫిన్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. అబ్బా బాగా ఆకలేస్తుంది, ఇవాళ వదిన ఏం చేసిందో ఏంటో అని రవి అంటుంటే, అబ్బా రవి ఏంటి అంత హడావిడి, తన మ్యారేజ్ డే అంటే తనే వంట చేయాల్సి వస్తుంది చూసావా, నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా రవి అని చెప్పి శృతి అంటుంటే, నేను లేసే లోపలే వదిన మొత్తం అన్నీ కంప్లీట్ చేసేస్తుంది, ఇంకా నాకు ఎక్కడ ఛాన్స్ వస్తుంది చెప్పు శృతి అని చెప్పి రవి అంటాడు. పర్వాలేదు శృతి, రవి పర్వాలేదని చెప్తున్నాను కదా అని మీనా అంటుంది. ఏమో టిఫిన్ ఉండే వదిన అని చెప్పి రవి అడుగుతుంటే, పూరి కుర్మా చేశాను అందరికీ ఇష్టమైనది అని చెప్పి మీనా అంటుంది. వావ్ పూరి కుర్మా నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ అంటుంటే, నాకు ఆయిల్ ఫుడ్ పడదు, నేను ఆయిల్లో వేయించిన ఎక్కువ తిన్ను, నాకు హెల్త్ బాగోద్దని చెప్పేసి సంజు అంటాడు. అయ్యో అవునా బావగారు, మరి ఇప్పుడు ఎలాగా, మరి టిఫిన్ లేకపోతే ఎలాగ మీకు, అయ్యో మరి ఏం తింటారు, ఇంకే మంచినీళ్ళు తాగి సర్ది పెట్టుకోండి సరిపెట్టుకోండిలే మీరు అని బాలు అంటుంటే, ఏం అవసరం లేదు, నేను పిజ్జా ఆర్డర్ చేశాను, పిజ్జా వస్తుంది అని సంజు అంటాడు. అయ్యో పిజ్జా నూనెలో యాపరా, పిజ్జాలో అన్ని హెల్తీ ఫుడ్స్ వాడతారా, అయ్యో ఇన్ని రోజులు నాకు తెలియదే, మీనా రేపటి నుంచి రోజు పిజ్జా చేయమీనా అని చెప్పేసి బాలు అంటాడు. చాలే ఊరుకోండి, బయట ఫుడ్ తింటే ఎప్పటికైనా అనారోగ్యం పాలవుతారు, అది పాపం ఈయనకి తెలియదేమో అని చెప్పేసి మీనా అంటుంది. ఇంకప్పుడే డెలివరీ బాయ్ ఇంటికి వచ్చి, సార్ పిజ్జా ఆర్డర్ చేశారు కదా వచ్చిందంటే, నేను వెళ్ళి తీసుకొస్తానని బాలు బయటికి వెళ్తాడు. ఒకసారి ఓపెన్ చేయమ్మా అని ఇంకా మూత ఓపెన్ చేసి దాని మీద మొత్తం కారం సాస్ అన్నీ యాడ్ చేసేస్తాడు. ఇదిగో డబ్బులు వెళ్ళిపో అని చెప్పేసి ఇంకా పిజ్జా డెలివరీ బాయ్కి డబ్బులు ఇచ్చేసి అతను పంపించేసి లోపలికి తీసుకొస్తాడు పిజ్జా. ఇదిగో బావగారు మీరు ఆర్డర్ చేసిన పిజ్జా వచ్చింది తీసుకోండి అని బాలు ఇస్తే, ఓకే బాగుంది అని చెప్పి సంజు తింటుంటే ఇంకా అలా చూస్తూ ఉంటాడు మనోజ్. ఏంటంటే అలా చూస్తున్నారు, కావాలా తీసుకోండి అని చెప్పి సంజు మనోజ్ని తీసుకోమంటే ఇంకా మనోజ్ కకృతి పడి ఇంకో పీస్ తీసుకుంటాడు. లాగించరా లాగించు, నీకు కూడా ఉంటుందిలే వాడితో పాటు అని చెప్పి మనసులో అనుకుంటాడు బాలు. ఇంకా మనోజ్కి కళ్ళ నుంచి నీళ్ళు వస్తూ ఉంటే, ఏమైందిరా పిజ్జాలో కారం ఎక్కువైందా అని బాలు అడుగుతుంటే, అబ్బే కారమా ఏం కాదు సాస్ ఎక్కువైంది అని ఇంకా మనోజ్ ఇప్పుడే వస్తానని లేచి ఇంకా పైకి వెళ్ళిపోతాడు. మండుతున్నట్టుంది వీడికి బాగా, ఎదవ పారిపోయాడు అని మనసులో అనుకుంటాడు బాలు. ఇంకా సంజు కూడా లెగుస్తుంటే, అదేంటి బావగారు పిజ్జా మొత్తం కంప్లీట్ చేయకుండా ఎక్కడికి వెళ్ళిపోతారు, మీరు ఆయిల్ ఫుడ్ తినరు కదా, ఇది తినండి తినండి అని చెప్పి ఇంకా సంజుకి నోట్లో పెడుతూ ఉంటాడు పిజ్జా పీసెస్. ఇంకా పిజ్జా తినేసి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా వాటర్ బాటిల్ పట్టుకుని పైకి వెళ్తాడు సంజు. ఇంకా మెట్ల మీద కూర్చుని అమ్మో దగ్గు కారం కారం అని చెప్పేసి వాటర్ తాగుతూ దగ్గుతూ ఉంటాడు. ఏంట్రా బాలు ఇదంతా నువ్వు చేసిందేనా, లేకపోతే పిజ్జాలో వచ్చిందా, ఇంత కారంగా ఉంది బాబోయ్ అని చెప్పేసి ఇంకా వాటర్ తాగుతూ ఉంటాడు సంజు. ఏంటండి ఇదంతా మీరే చేశారా అని మీనా అడుగుతుంటే, లేకపోతే ఆయిల్ ఫుడ్ తినంట, ఆయిల్ ఫుడ్ ఇంచెక్కడగా పూరీ కుర్మ ఎంత బాగా చేస్తావు మీనా నువ్వు, అలాంటిది ఆయిల్ ఫుడ్ తినని నాటకాలు ఆడుతున్నాడు. ఏ పిజ్జా ఏమన్నా మంచిగా చేస్తారా? ఆ సాస్లు వేసి అవి ఇవి కలిపేసి చెత్త అంతా వేస్తారు అందులో, అవి ఎలా తింటారనుకుంటున్నాడు అసలు నాకు అర్థం కావట్లేదు. దాని బదులు ఇంకా పూరీ కుర్మాయే బెస్ట్ అని చెప్పేసి బాలు అంటాడు. సర్లే వదిలేయండి, తన గురించి మీకు తెలిసిందే కదా, కావాలని మనం వండిన తినకూడదు, నాకు పేర్లు పెడదామని ప్లాన్ వేశాడు, కానీ తన రివర్స్లో మీరే తిప్పికొట్టారు, నా బంగారు కొండ అని చెప్పేసి అయితే మీనా ఇంకా బాలుని పొగుడుతుంది. సరే వదిన ఫాస్ట్గా వేయి, కొంచెం ఆకలిస్తుంది మాకు పూరి కుర్మ తింటాము అని రవి అంటాడు. అయ్యో తీసుకుని తినండి అని చెప్పేసి ఇంక అందరికీ వడ్డిస్తూ ఉంటారు మౌనిక మరియు మీనా. ఇంకా మీనా బాలు మీనా వాళ్ళ అమ్మగారింటికి వెళ్తారు. రండమ్మా రండి, అబ్బా ఈ చీరలో చాలా బాగున్నావు మీనా, మీకు కూడా చాలా బట్టలు బాగున్నాయండి అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అంటుంటే అలా చూస్తూ ఉంటాడు బాలు. ఏమైందమ్మా, మీనాని మా ఇంటికి రావద్దన్నావు, నువ్వు కూడా మొహం అలా పెట్టుకుని వచ్చావు, ఇవాళ మీ పెళ్లి రోజునే రమ్మన్నానమ్మా, లేకపోతే రమ్మన్నాను, వాడు కూడా ఇంట్లో లేడు, అందుకే ఈ టైంకి రమ్మన్నాను మిమ్మల్ని అని మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, అది మరేం పర్వాలేదండి, అంటే మీ వాడు చెప్పిన మాట వినట్లేదు, అంతకు మించి ఏమీ లేదు అని బాలు అంటాడు. అప్పుడే ఇంకా స్వీట్స్ తెచ్చి పెడుతుంది మీనా వాళ్ళమ్మ. ఇంకా తింటూ ఉంటాడు బాలు. ఆ టైంకి శివ వచ్చి, ఓహో మా అమ్మ కొన్న బట్టలు వేసుకుని మా ఇంటికి వచ్చి కూర్చుని తిని మేము చెప్పిన స్వీట్స్ తింటున్నావు, మళ్ళీ మా ఇంటికి రావద్దని మా అక్కనన్నావు, అసలు నేనేమనాలి అని చెప్పి శివ అంటుంటే, రేయ్ నువ్వు మర్యాదగా మాట్లాడు, ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకని బాలు అంటాడు. ఎరా వెదవా, పెళ్లి రోజు నాడు అక్క బావ ఇంటికి వస్తే మర్యాద చేయడం మనిషి ఏంట్రా మాటలు అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ అంటుంటే, ఏమ్మా ఏనన్నా చేయి విరగ్గొట్టాడు మర్చిపోయావా అని చెప్పేసి శివ అంటుంటే, నువ్వేదో ఏదో పని చేసావు కాబట్టి మీ బావ విరగ్గొట్టాడు, లేకపోతే ఎందుకు విరగ్గొడతాడు అని మీనా వాళ్ళ అమ్మ అంటుంది. బాగానే సపోర్ట్ చేస్తున్నావు, మనం తెచ్చిన స్వీట్స్ తిన్నాడు, అదే నేను తెచ్చింది, అది కూడా గుణగాడి దగ్గర డబ్బులతో తెచ్చిందే. మీనా అక్కని మన ఇంటికే రావద్దన్నాడు, మరి ఈయన ఎందుకు వచ్చాడు, అది కూడా నువ్వు కొన్న బట్టలు వేసుకుని వచ్చాడు, ఆ మాత్రం ఉండద్దా సిగ్గు అని చెప్పేసి శివ అంటుంటే బాలు కోపం వచ్చి ఇంకా షర్ట్ తీసేసి నడుచుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంటాడు. ఏవండి ఏవండి బాబు బాబు అని ఇంకా మీనా మీనా వాళ్ళ అమ్మ ఎంత పిలుస్తున్నా పట్టించుకోకుండా కోపంతో కారెక్కి కూర్చుంటాడు బాలు. సరేనమ్మా నేను వెళ్తాను, ఆయన కోపం వచ్చేసింది, వీడు మాట్లాడే మాటలు ఇంకెప్పటికీ మారడు, మళ్ళీ ఆయన ఇంకోసారి వస్తారో రారో కూడా చెప్పలేనమ్మా, నేను వెళ్తున్నాను అని ఇంకా తను మీనా కూడా కారు ఎక్కేసి ఇంకిద్దరు వెళ్ళిపోతారు. ఏంటండి మీకు అంత చిన్నదానికి కోపం, అంత కోప్పడాలా అని మీనా అంటుంటే, మరి ఏం చేయమంటావు, వాడి మాటలు చూసావా ఎలా ఉన్నాయో, ఆ గుణాగడి దగ్గర పని చేయొద్దని చెప్పాను కాబట్టి ఇప్పుడు వాడి దగ్గర సంపాదించిన డబ్బులతో నేను తిన్నానని వాడు కావాలని నన్ను అంటున్నాడు, వాడు కావాలని వచ్చి కావాలని చేద్దామని ప్లాన్ వేశాడు. అవునండి మా అమ్మ వాళ్ళ ముఖం చూసారా సరే మీరు ఆగాలి కదా అని మీనా అంటుంటే, ఏమో మీనా నాకు అసలు మీ తమ్ముడితో మాట్లాడబుద్ది వేయట్లేదు, నేను నిన్ను వెళ్ళొద్దని చెప్పాను కదా, ఇప్పుడు నేను రావడం చాలా పెద్ద తప్పు చేశాను అని బాలు అంటాడు. సరే కానీ ముందు ఎక్కడైనా బట్టల షాప్ దగ్గర ఆగండి, షర్ట్ కొనుక్కుందాం అని చెప్పేసి మీనా అంటుంది. ఎందుకు అని బాలు అంటుంటే, ఏంటి ఇలాగే వస్తారా ఇంటికి, మళ్ళీ ఇప్పుడు ఏమైంది అక్కడ ఏం జరిగిందని అంతా చెప్పాలి, అవసరమా, ముందు షర్ట్ కొనుక్కోండి అని చెప్పి ఇంకా బట్టల షాప్ దగ్గర ఆపి షర్ట్ తీస్తుంది మీనా. షర్ట్ కొనుక్కుని షర్ట్ వేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు బాలు మీనా.
అన్నయ్య ఏంటన్నయ్య షర్ట్ మారిపోయింది, పొద్దున్నేసుకున్న షర్ట్ ఇది కాదు కదా అని రవి అడుగుతుంటే, ఆ డ్రెస్ మీద కొంచెం సాంబార్ ఒలిగింది, అందుకనే డ్రెస్ వేరేది కొనుక్కొని వచ్చాను అని చెప్పేసి బాలు అంటాడు. ఓ సరే అయితే మీరు రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి రవి అనేసి ఇంకా వాళ్ళిద్దరిని రూమ్లో పంపేస్తారు. ఇంకా రవి, శృతి మిగతా వాళ్ళందరూ కలిపి రూమ్ని డెకరేట్ చేద్దామని మొత్తం ఇంకా ఫస్ట్ యానివర్సరీ కోసం హాల్ అంతా డెకరేషన్ చేసి పెడతారు. ఇంకా మీనా బాలు రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి అమ్మో వావ్ చాలా బాగా చేసా శృతి రవి, చాలా thank you so much అని చెప్పి మీనా అంటుంది. ఏమండి ఒక సెల్ఫీ తీసుకుందామండి అని మీనా అంటుంటే తీసుకుందామని చెప్పేసి బాలు ఫోన్ తీస్తాడు. ఇంకా అక్కడే ఉన్న సత్యాన్ని వాళ్ళ నానమ్మని కూడా పిలిచి రండి ఫొటోస్ తీసుకుందామని వీళ్ళ నలుగురు ఫొటోస్ తీసుకుంటుంటే అప్పుడే ఇంకా రవి శృతి పెద్ద కేక్ పట్టుకుని ఇంట్లోకి వస్తారు. ఏంటిది అంత పెద్ద కేకే అని చెప్పేసి మీనా అంటుంటే, మరి ఫస్ట్ యానివర్సరీకి ఆ మాత్రం హడావిడి ఉండద్దా, అయినా నువ్వు మా కోసం చాలా చేసావు మీనా, బాలు కూడా నా కోసం చాలా చేశాడు, అలాంటిది మీకు ఏమి చేయకపోతే ఎలాగా, అందుకే మేము కేక్ కొన్నాం పెద్ద కేక్ అని చెప్పేసి శృతి రవి అంటారు. ఇంకా ఇంటికి మీనా వాళ్ళ అమ్మ, మీనా వాళ్ళ చెల్లి మరియు శృతి వాళ్ళ అమ్మ అందరూ వస్తారు. రండి రండి కూర్చోండి అని చెప్పేసి ప్రభావతి ఇంకా శృతి వాళ్ళ అమ్మకైతే మర్యాదలు చేస్తూ ఉంటుంది. కానీ మీనా వాళ్ళ అమ్మని ఏం పట్టించుకోకుండా పక్కన అలా కూర్చోబెడుతుంది. ఉండండి మీతో తర్వాత మాట్లాడతాను, నేను మీనా దగ్గరికి వెళ్ళి మీనాకి ముందు గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి శోభ మీనా దగ్గరికి వెళ్తుంది. ఇదిగో హ్యాపీ యానివర్సరీ మీనా అని రెండు బంగారపు గాజులు తీసి చేతికి వేస్తుంది. మీరబ్బా గొప్పింటోళ్ళు అనిపించుకున్నారండి, సొంత అమ్మే కొత్త ఏమీ తేలేకపోయింది, బట్టలు ఇచ్చేసి చీప్ బట్టలు వెళ్ళిపోయింది, కానీ మీరు రెండు బంగారపు గాజులు వేశారు, మీరు చాలా గొప్పింటోళ్ళండి అని ప్రభావతి ఇంకా శోభాని పొగుడుతూ ఉంటే మీనా కోపం వచ్చి ఆ గాజులు తీసుకువెళ్ళి శృతికి వేసేస్తుంది. అయ్యో అది నీ గిఫ్ట్ కదా మీనా, నాకెందుకు వేశావు అని శృతి అంటుంటే, ఏం పర్లేదు శృతి, అది మీ అమ్మగారు తెచ్చారు, నేను అంత కాస్ట్లీవి నేను ఆశించాను, ఎప్పుడైతే నా ఆయన కొంటారో అప్పుడే నేను వేసుకుంటాను, అయినా నాకు బంగారపు గాజుల మీద ఆశ లేదు, నాకు నా పుస్తలు తాడుంటే చాలు, నాకు ఇంకేమీ వద్దు అని చెప్పేసి మీనా అంటుంది. ఇంకా శోభ కుళ్ళిపోతూ ఉంటుంది. ఏంటమ్మా నీకోసం తెచ్చి నా కూతురికి వేసావేంటి నువ్వు అని శోభ అడుగుతుంటే, ఏమైతే ఏముందండి, అతను మీ కూతురు కాబట్టి మీరే తనకి పెట్టాలి, నాకు పెట్టే అర్హత హక్కు మీకు లేదు, ఎందుకంటే నేను మీ కూతుర్ని కాదు, అయినా మీ దగ్గర నుంచి అంత బంగారం ఆశిస్తే తిరిగి మీకు మళ్ళీ మేము బంగారం పెట్టాలి కదా, అంత బంగారం పెట్టే స్తోమతలో మేము లేం, మాకు వద్దండి అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇంకా శోభ కుళ్ళుకుంటూ వెళ్ళి కుర్చీలో కూర్చుంటుంది. ఇంకా కేక్ కట్ చేసి అందరూ ఎవరికి వాళ్ళు తినిపించుకుంటారు, ఫొటోస్ తీసుకుంటారు. అప్పుడే ఇంకా బాలుకి ఫోన్ వస్తుంది. మీనా ఒకసారి ఉండు, ఫోన్ వస్తుంది, పోలీస్ స్టేషన్ నుంచి ఒకసారి మాట్లాడి వస్తాను అని పక్కకి వెళ్తాడు బాలు. హలో చెప్పండి సార్ ఏమైంది అని బాలు అడుగుతుంటే, ఏం లేదు బాబు, నువ్వు మొన్న సాక్షి సంతకం పెట్టావు కదా, ఆ పేపర్ మిస్ అయింది, అందుకని ఫోన్ చేశాము నీకు, ఒకసారి వచ్చి సాక్షి సంతకం పెట్టగలుగుతావా అని చెప్పి పోలీస్ స్టేషన్లో పోలీసు అడుగుతుంటే, వస్తాను సార్, కానీ సాక్షి సంతకం అంటే ఏంటో గుర్తులేదు సార్, మొన్న ఎవరికి పెట్టాను అని బాలు అంటుంటే, ఏంటి బాబు అని సాక్షి సంతకాలు పెట్టేశావా ఏంటి నువ్వు, మొన్న పెట్టావు కదా, కల్పన అని ఒక అమ్మాయి వచ్చింది, మనోజ్ రోహిణికి డబ్బులు ఇచ్చింది 40 లక్షలు అదమ్మా అని చెప్పేసి పోలీస్ మొత్తం చెప్పగానే, సార్ ఒకసారి విట్టింపే మళ్ళీ చెప్పండి ఒకసారి ఎవరు డబ్బులు తీసుకున్నది అని బాలు అడుగుతుంటే, మనోజ్ రోహిణి అమ్మ ఒక సంవత్సరం క్రితం డబ్బులు దొబ్బేసి పారిపోయింది ఆ అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయి కనబడగానే ఆ అమ్మాయి దగ్గర నుంచి డబ్బులు తిరిగి లాక్కున్నారు. మొన్న మొన్నే బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. విషయం నీకు చెప్పలేదా కల్పన అని చెప్పి పోలీసు ఎస్ఐ అడుగుతుంటే, ఆహా ఓకే సార్, ఓకే ఓకే చెప్పారు, నేను వస్తాను సార్, సంతకం పెడతాను సార్ అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తాడు బాలు. ఇంత చేశారా మీరు, చెప్తాను మీ బండారం బయట పెట్టకపోతే అడగండి, ఆ 40 లక్షలు దొబ్బేసి దొంగ నాటకాలు ఆడతారా చెప్తాను అని చెప్పి బాలు ఇంకా మనసులో అనుకుని బయటికి వస్తాడు రూమ్లోంచి. ఏమైందండి అంటే, ఏం లేదులే, మన సాక్షి సంతకం పెట్టాను, సాక్షి సంతకం కోసం రమ్మని పిలిచారు, వెళ్దాంలే తర్వాత అని బాలు అంటాడు. ఓకే అండి, సరే రండి ఫొటోస్ తీసుకుందాం, ఇంకా అగో వాళ్ళతో దిగలేదు రండి తీసుకుందామని మీనా పిలుస్తుంది. ఇంకా ఫొటోస్ తీసుకున్నాక ఎవరింటికి వాళ్ళందరూ వెళ్ళిపోయాక మనోజ్ రోహిణిని పిలుస్తాడు బాలు. ఏరా ఇప్పుడు వాళ్ళెందుకు పిలుస్తున్నావు నువ్వు అని ప్రభావతి అడుగుతుంటే, అబ్బా ఏ ఇప్పుడు నీకు 40 లక్షలు వచ్చేసింది కాబట్టి నీ కోడలు దేవత అయిపోయిందా, అయినా ఆ డబ్బులు ఎవరు పంపించారో తెలుసా నీకు అని బాలు అడుగుతుంటే, ఇంకెవరు పంపిస్తారు, అన్న 25 లక్షలు పంపించేది వాళ్ళ నాన్నే, ఇంకెవరు పంపిస్తారు రోహిణికి, ఉత్తగా ఫ్రీగా నీకు మీ అత్తగారు ఏమన్నా ఇస్తుందే ఏంటి, పో నువ్వు ఇచ్చావా రోహిణికి అని ప్రభావతి వెటకారంగా అడుగుతుంటే, తెలుస్తుంది ముందు వాళ్ళు రాని ఎప్పుడే తెలుస్తుంది నిజమేంటో అని బాలు అంటాడు. ఏంటి బాలు ఎందుకు పిలిచావు అని రోహిణి మనోజ్ బయటికి వస్తారు. అవునా రే నీకు 25 లక్షలు వచ్చాయి కదా, అది నీకు పంపించారు కదా, ఒకసారి నాకు బ్యాంక్ ట్రాన్స్ఫర్ చూపించు అని బాలు అడుగుతుంటే, నేను నీకెందుకు చూపించాలి, అయినా నీకు చూపించాల్సిన అవసరం నాకు లేదు అని మనోజ్ అంటాడు. అబ్బా అది రోహిణి వాళ్ళ నాన్నే పంపాడో ఇంకెవరన్నా పంపారో తెలుసుకుందామని అడుగుతున్నాను రా అని బాలు అంటుంటే, రే ఇప్పుడు నీకు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది, చెప్పారు కదా వాళ్ళ నాన్న పంపించారని అని ప్రభావతి అంటుంటే, అవునా నాకు ఇప్పుడు ఒక నిజం తెలిసింది, ఆ డబ్బులు ఎవరు పంపించారో తెలుసా, వీడు మాజీలు ఎవరు పంపించి ఇచ్చేసి వెళ్ళిపోయింది, ఆ నిజం మీ దగ్గర చెప్పకుండా దాచేశాడు వీడు అని బాలు అనడంతో, ఏరే నిజం చెప్తున్నావా, అయినా రోహిణి నీకైనా నిజం తెలిస్తే నువ్వెందుకు చెప్పలేదా అని చెప్పేసి ప్రభావతి అడుగుతుంది. అది నిజం కాదత్తయ్య అని రోహిణి అంటుంటే, అదే కదా అందుకే డౌట్గా అడుగుతున్నాను నేను, రే బాలు నిజం చెప్పరా నువ్వు అని చెప్పి ప్రభావతి అంటుంది. నాకు అబద్ధాలు అసలు చెప్పాల్సిన అవసరం నాకేంటమ్మా, అవి నాన్న డబ్బులు కాబట్టి నేను అడుగుతున్నాను, ఆడు ఏ డబ్బులు పట్టుకుని పారిపోయినా తిరిగి ఎవరు డబ్బులు ఇచ్చినా నేను పట్టించుకోకపోదును, కానీ అవి నాన్న రిటైర్మెంట్ డబ్బులు, వాడు దొబ్బేశాడు, ఆడు దొబ్బిందే కాక వాడి దగ్గర నుంచి ఇంకొక అమ్మాయి దొబ్బేసింది, మరి రివర్స్లో డబ్బులు ఇచ్చినా సరే వాడు ఇచ్చింది అని కూడా చెప్పకుండా రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చారని అబద్ధాలు ఆడాడు. చెప్పరా చెప్పరా మనోజ్ అని చెప్పేసి బాలు అడుగుతుంటే, ఏంటి అంటే ఇన్ని రోజులు నువ్వు చెప్పింది నువ్వు అబద్ధమా రోహిణి, మీ నాన్న మలేషియా నుంచి 25 లక్షలు పంపించారని ఆ డబ్బులతో మీరు బిజినెస్ పెట్టుకుంటున్నారని నేను చాలా ఆనందపడ్డాను, కానీ మా ఆయన డబ్బులు మీరు దొబ్బేసి మొత్తం 40 లక్షలు మీ దగ్గరే ఉంచేసుకుందామని ప్లాన్ చేసుకున్నారా, ఏం చేస్తున్నారు అసలు మీరు అని చెప్పేసి రోహిణిని తిడుతూ ఉంటుంది ఇంకా ప్రభావతి. ఏంటి నా కొడుకు డబ్బులు నువ్వు తీసుకున్నావా, అసలు నీకెంత ధైర్యమే, ఇలా అబద్ధాలు ఆడతావా, ఇంత జరిగిందా అని చెప్పి ఇంకా సుశీల రోహిణిని కొడుతుంది. అమ్మ కొట్టకమ్మా అని చెప్పేసి సత్యం ఆపేస్తాడు సుశీలని. ఏంట్రా కొట్టకపోయేది, అసలు నీ కొడుకైనా నీ కోడలైనా నీ డబ్బులు దొబ్బేసిన వాళ్ళు మళ్ళీ తిరిగి నీకు ఇవ్వడం తెలీదా, పోనీ దొబ్బేసి దొబ్బారు, కనీసం నాకు ఇలా వచ్చింది అని చెప్పకుండా మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేశారు ఆ డబ్బులతోటి, ఆ డబ్బులు ఎక్కడైతే మీ అందరి పని వీళ్ళందరూ పంచిపెట్టుకోవాల్సి వస్తుందో, నువ్వు ఎక్కడ దాచేసుకుంటావో మళ్ళీ వీడికి ఇవ్వవో అని చెప్పేసి ఇంత భయపడిపోయి ఇంత ప్లాన్ చేసి రోహిణి వాళ్ళ నాన్న ఇచ్చారని అబద్ధం చెప్తుందా? నీ కొడుకు లేకపోతే బుద్ధి నీ కోడలికి లేదా? అసలు ఏం చేస్తున్నారా? పోనీ నీ కోడలు అబద్ధం చెప్పింది, సొంత కొడుకే ఇలా అబద్ధాలు ఆడి డబ్బులు దొబ్బేస్తున్నాడు, అసలు ఎక్కడైనా చూసామా ఈ వింత అని చెప్పి సుశీల తిడుతూ ఉంటుంది ఇంకా మనోజ్ని రోహిణిని. ఇంకా ప్రభావతి కోపంగా చూస్తుంది ఇదంతా. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.